హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి MAHARASHTRA GOVT PUNE చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి సైన్సు, మన పరిసరాలు. మన పరిసరాల్లో మీరు చెప్పుకోండి చూద్దాము, వీటిని గుర్తించండి. ఒకటి వచ్చేసి బ్యాట్, ఒకటి వచ్చేసి కప్పు, ఇంకోటి వచ్చేసి దారము, దారపుండ, తర్వాత వచ్చేసి కుండ. ఇవన్నీ మనము ప్రతిరోజు చూస్తూనే ఉంటాము. ఈ వస్తువులన్నింటినీ మీరు తప్పకుండా గుర్తుపట్టగలుగుతారు. అవి ఏ పదార్థాలతో తయారు చేయబడినవి మీకేమైనా తెలుసా? ఆ పదార్థాలు ఎచ్చట లభిస్తాయి? ఈ వస్తువుల ఉపయోగాలను తెలపండి. ఇక్కడ వచ్చేసి బ్యాట్ వచ్చేసి చెక్కతో చేస్తారు, కుండ వచ్చేసి మట్టితో చేస్తారు, కప్పు వచ్చేసి ఈ యొక్క చైనా మట్టితో చేస్తారు, తర్వాత దారం వచ్చేసి పత్తితో తయారు చేస్తారనమాట. సరే, బ్యాట్తో మనం ఏం చేస్తాము? ఆడుకుంటాము. కుండలో నీళ్లు పెట్టుకుంటాము, కప్పులో కాఫీ పెట్టుకుని తాగుతాము, కాఫీ పోసుకొని తాగుతాము. తర్వాత వచ్చేసి నూలుండతో బట్టలు కుట్టుకుంటాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ చిత్రంలోని వస్తువులను కూడా మీరు గుర్తుపట్టగలుగుతారు. అవి ఎచ్చట లభిస్తాయి. ఇక్కడ చూడండి, అరటి పండు, తర్వాత వచ్చేసి ఉసిరికాయలు, తర్వాత మొక్కజొన్న. ఇవన్నీ ఎక్కడి నుంచి లభిస్తాయి మనకు? ఇవన్నీ వచ్చేసి మొక్కల నుంచి లభిస్తాయి. ఇక్కడ చూడండి, పరిసరాలను గమనిద్దాము. ఇక్కడ చూడండి, ఒక కోతి వచ్చేసి చెట్టు మీద కూర్చొని ఉంది. ఒక చిన్న పల్లెటూరు మాదిరి కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక కుందేలు ఉంది, ఉడుతుంది. ఈ విధమైనటువంటి జంతువులను మనము రోజు చూస్తూనే ఉంటాము మన పరిసరాల్లో. మన చుట్టూ పక్కల వచ్చేసి అనేక వస్తువులు ఉన్నాయి. అవి అన్నీ కలిసి మన పరిసరాలుగా ఏర్పడతాయి. అందులో మట్టి, రాళ్ళు, శిలలు ఉన్నాయి. మనకు వచ్చేసి మట్టులు ఉంటాయి, తర్వాత శిలలు ఉంటాయి, తర్వాత వచ్చేసి రాళ్ళు, రప్పలు అన్నీ మనం చూస్తూనే ఉంటాం. నదులు, కాలవలు, చెరువులు ఉన్నాయి. గాలి ఉంది. తర్వాత వచ్చేసి కొండలు, గుట్టలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, మరియు బాటలు కూడా ఉన్నాయి. బాటలు అంటే దారులు కూడా కనిపిస్తున్నాయి. బంజరు భూములు ఉన్నాయి. మన చుట్టూ ప్రక్కల గల రకరకాల జంతువులు, వివిధ రకాలైనటువంటి చెట్లు, పొదలు, లతలు, తీగలు అనమాట. లతలు అంటే తీగలు మన పరిసరాలను అలంకరించాయి. కాబట్టి ఇది చూడడానికి చాలా అందంగా ఉంది. మనం కూడా ఈ పరిసరాల్లో ఒక భాగమే. మన మనుషులం కూడా వచ్చేసి ఈ యొక్క ప్రకృతిలో మనము ఒక భాగమే అనమాట. తర్వాత పిచ్చుక మరియు త్రోవలో ఉన్నటువంటి నున్న రాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు వచ్చేసి ఒక నున్న రాయి కూడా కనిపిస్తుంది. ఒక పెద్ద పిచ్చుకలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మనము మన పరిసరాల్లోని ఒక రాయి మరియు ఒక పిచ్చుకను పోల్చి చూద్దాము. ఇప్పుడు రాయి ఎక్కడ ఉందో అక్కడే పడి ఉంది. ఇప్పుడు చూడండి, రాయి వచ్చేసి ఏంగా ఉంది, ఒకే దగ్గర ఉంది. అది మళ్ళీ కదలగలుగుతుందా? దానికి ఏమైనా ప్రాణం ఉందా? లేదు. సో అదేవిధంగా అక్కడే ఉండిపోయిందనమాట. సో రాయి ఎక్కడ ఉందో అక్కడే పడి ఉంది. దాన్ని ఎవరైనా ఎత్తి కదిలిస్తేనే దాని స్థలం అనేటువంటిది మారుతుంది. దాన్ని తీసుకెళ్ళి వేరే దగ్గర తీసుకెళ్ళి పెట్టామనుకోండి, అది వెళ్ళి వేరే చోట పోయి ఉంటుంది. అదేవిధంగా రాయి భుజించదు. రాయి వచ్చేసి ఏమైనా తింటుందా? తినదనమాట. అది ఒక చోటనే ఉంటుంది. కావున రాయిలో పెరుగుదల కూడా ఉండదు. అదేమైనా ఎదుగుతుందా? సో చిన్న చిన్న రాయి నుంచి పెద్ద రాయి వరకు ఎదుగుతుందా? అది ఎదగదు. తింటుందా? తినదు. సో ఈ విధంగా రాయికి పిల్లలు అనేటువంటిది పుడుతుందా? పుట్టదు. సో ఈ విధంగా ఈ యొక్క రాయి అనేటువంటిది చలనము అనేటువంటిది లేనటువంటిది, అటువంటి వస్తువు అనమాట అది. తర్వాత పిచ్చుకలు చూడండి. పిచ్చుకలు వచ్చేసి తింటున్నాయి, తర్వాత వచ్చేసి ఎగురుతున్నాయి, తర్వాత వచ్చేసి గూళ్ళు కడుతున్నాయి, పిల్లల్ని పిల్లల్ని వచ్చేసి గూళ్ళు కట్టి వాటిల్లో గుడ్లు పెట్టి వాటిని వచ్చేసి పెంచుతూ ఉన్నాయన్నమాట. పిచ్చుకలు అలా కాదు, పిచ్చుకలు గూళ్ళు కట్టుకోవాల్సి ఉంటుంది. అందుకొరకు పిచ్చుకలు తామున్న చోటు నుంచి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. పిచ్చుకలు పురుగులను మరియు ధాన్యపు గింజలను తింటాయి. పిచ్చుకలు గూళ్లలో గుడ్లు పెడతాయి. గుడ్ల నుంచి పిల్లలు అనేటువంటి తయారవుతాయి. పిచ్చుకలు తమ పిల్లలను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాయి. ఈ విధంగా పిచ్చుకలు వచ్చేసి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వలస వెళ్ళగలుగుతుంది. సో ఈ విధంగా కదిలేటువంటి స్వభావము, తర్వాత వచ్చేసి ప్రాణము, తర్వాత తను తినేటువంటి అలవాటు కావచ్చు, లేదా వచ్చేసి అది పిల్లల్ని పెట్టేటువంటి గుడ్లు పెడుతుంది. ఈ విధంగా చలనం అనేటువంటిది ఉన్నటువంటి పక్షి అనమాట ఈ యొక్క పిచ్చుక. సరే, పిచ్చుక మరియు రాయిలలో ఇటువంటి వ్యత్యాసం ఎందుకు కనపడుతుంది? పిచ్చుక సజీవి, రాయి నిర్జీవి అనమాట. నిర్జీవి అంటే ప్రాణము లేనటువంటి. చూడండి, మన పరిసరాల్లో ఉండేటువంటి వస్తువులు రెండు వర్గాలుగా ఉంటాయి. ఒకటి సజీవులు మరియు నిర్జీవులు. సజీవులలో కూడా రెండు వర్గాలు ఉంటాయి, జంతువులు మరియు మొక్కలు అనమాట. జంతువులకు ఎలాగైతే పిల్లలు పుడతాయో అలాగే విత్తనాల నుండి మొక్కలు కూడా తయారవుతాయి. అవి మొక్కల యొక్క పిల్లలే. మొక్కలు పెరిగి పెద్దదవుతాయి. దీన్ని బట్టి మొక్కలు సజీవులని తెలుస్తుంది. సజీవులు అంటే దానికి ప్రాణం ఉంది అని అర్థం అనమాట. ఇక్కడ చూడండి, పరిసరాల్లో ఉన్నటువంటి వస్తువులు చూడండి, సజీవులు, నిర్జీవులు, జంతువులు, మొక్కలు. సజీవులు వచ్చేసి జంతువులు, మొక్కల కింద తీసుకోవడం జరిగింది. మొక్కలు కూడా కదలికలు చేస్తాయి. మొగ్గ పువ్వుగా వికసించినప్పుడు మూసినటువంటి రేకులు విచ్చుకుంటాయి. కానీ మొక్కల్లోని అన్ని కదలికలు అంత సులభంగా మన దృష్టికి రావు. ఈ మొక్కలకు కూడా ఆహారం అనేటువంటి అవసరం. కానీ మొక్కలు జంతువులు మాదిరి ఒక చోటు నుంచి మరో చోటికి వెళ్ళలేవు, ఒక దగ్గరే ఉంటాయన్నమాట. వేర్లు ఆధారంగా చేసుకుని మొక్కలు ఒకే చోట పాతుకుని ఉంటాయి. ఇది మొక్కలు మరియు జంతువుల్లో గల ముఖ్య భేదము. కాబట్టి జంతువులు వచ్చేసి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కదలిక కలిగినటువంటిది. ఈ యొక్క మొక్కలు మటుకు అదే దగ్గర ఉంటుంది, కానీ దానికి ప్రాణం అనేటువంటిది ఉంటుంది. చెప్పుకోండి చూద్దాం. ఇక్కడ క్రింది చిత్రాల్లో ఏవి సజీవులో ఏవి నిర్జీవులో చెప్పండి. సజీవులైనచో అవి మొక్కలా లేదా జంతువులా చెప్పండి. ఇక్కడ చూడండి, కొబ్బరి చెట్టు ఉంది, ఇది వచ్చేసి సజీవే. తర్వాత వచ్చేసి ఇక్కడ మర్రి చెట్టు ఉంది, ఇది ఒక సజీవే. అంటే ఇక్కడ ఒక దగ్గరే ఉంటుందన్నమాట. మొక్కలు వృక్షం అనమాట, చెట్లు. కుందేలు సజీవి, కప్ప సజీవి, తర్వాత వచ్చేసి గ్యాస్ నిర్జీవి, గ్లాస్ నిర్జీవి, తర్వాత వచ్చేసి చెట్టు వచ్చేసి సజీవి, పాత్రం వచ్చేసి బాండలు వచ్చేసి నిర్జీవి.
చూడండి, మెదడుకు మేత పెట్టండి. రైలు ఇంజిను ఒక చోటు నుంచి వేరొక చోటుకు వస్తూ పోతూ ఉంటుంది. మరి అది సజీవా లేదా నిర్జీవా చెప్పండి? ఇది వచ్చేసి నిర్జీవే. ఎందుకంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి మనం ఇంధనం అనేటువంటిది ఉపయోగిస్తాం కాబట్టి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తుంది. సజీవి అయిన చెట్టు యొక్క కలపతో కుర్చీ తయారు చేశాము. మరి ఈ కుర్చీ సజీవా లేదా నిర్జీవా? ఇది నిర్జీవే. కానీ చెట్టును వచ్చేసి మొదల్ని కోసిన తర్వాత వాటిని వచ్చేసి మనం వచ్చేసి కుర్చీని తయారు చేస్తాము కాబట్టి దానికి ప్రాణం అనేటువంటిది లేదు, కాబట్టి అది నిర్జీవి. తర్వాత చూడండి, ఇక్కడ చూడండి, చెప్పుకోండి చూద్దాము. మీ పరిసరాల్లో ఏ ఏ పక్షులు కనిపిస్తాయి, వాటి గురించి రాయండి. రాళ్లతో తయారు చేసినటువంటి ఏ ఏ వస్తువులు మీకు తెలుసా? రాళ్లతో చేసినటువంటి తయారు వస్తువులని మీరు చెప్పొచ్చు. చూడండి, పరిసరాల్లోని అంశాలన్నింటినీ పరస్పర సంబంధం వచ్చేసి ఇక్కడ చూడండి, నీరు మరియు గాలి పరిసరాల్లోని అంశాలే. నీరు మరియు గాలి వచ్చేసి మనకు ఎప్పుడు లభిస్తూనే ఉంటుంది. సజీవులన్నింటికీ వాటికి అవసరం అనేటువంటిది చాలా అవసరం అనమాట. సజీవులన్నిటికీ ఆహారం అవసరము. ఇక్కడ మనము బతకాలి అంటే మనకు ఆహారం అనేటువంటి చాలా అవసరం. ఆ ఆహారము వాటికి పరిసరాల నుంచే లభిస్తుంది. ఎక్కడి నుంచి లభిస్తుంది? చెట్ల నుంచి మనకు లభిస్తుంది, లేదా జంతువుల నుంచి లభిస్తుంది. బ్రతకడానికి కావలసినటువంటి ఇతర వస్తువులు కూడా సజీవులకు పరిసరాల నుండే లభిస్తాయి. పక్షులు గూళ్ళు నిర్మిస్తాయి. అందుకొరకు పక్షులకు పత్తి పుల్లలు, దారము మొదలైనటువంటివి కావలెను. అవి వాటిని పరిసరాల నుంచే లభిస్తాయి. పరిసరాలు అంటే అక్కడ చెట్ల నుంచి తీసుకొచ్చుకుంటాయి అన్నమాట. మానవుడు మాత్రం పరిసరాల నుంచి ఎన్నో వస్తువులను పొందుతాడు. పత్తి నుంచి ఉన్ని తయారు చేసుకుంటాడు. పట్టు మొదలగు వస్తువుల పరిసరాల నుంచే లభిస్తాయి. వీటితో మనము వస్త్రాలు అనేటువంటిది నేస్తాము. ఇప్పుడు చూడండి, పత్తితో మనము కాటన్ డ్రెస్సులను తయారు చేసుకుంటాము. తర్వాత వచ్చేసి గౌన్లు తయారు చేసుకుంటాము. ఉన్నితో మనం వచ్చేసి నూలు ఉన్నితో వచ్చేసి స్వెటర్లు వాటిని వాడుకుంటాము. తర్వాత తట్ట, బుట్ట, తర్వాత వచ్చేసి ఈ యొక్క చెట్ల నుంచి వచ్చేసి తట్ట, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి పుస్తకాలు, ఇవన్నీ తయారవుతాయి. మానవుడు పరిసరాల నుంచి లభించినటువంటి వస్తువులతో చాపలు, చేటలు, గంపలు, కాగితాలు వంటివి వాటిని తయారు చేస్తాడు. ఇల్లు నిర్మించడానికి మట్టి, రాళ్ళు మరియు కలప మొదలగునవి మానవునికి పరిసరాల నుంచే లభిస్తాయి. కొన్ని మొక్కల విత్తనాలు గాలి ద్వారా వెదజల్లబడతాయి. ఇప్పుడు చూడండి, విత్తనాలు వచ్చేసి సరే మనకు కొన్ని దగ్గరలో వచ్చేసి టొమాటో చెట్లు మొలుచుంటాయి. ఏంటి ఇక్కడ మనం వచ్చేసి నీళ్లు పోయలేదు, ఇక్కడ ఎలా టొమాటో చెట్లు మొలిచాయి, లేదా ఇక్కడ కొన్ని చెట్లు ఏ విధంగా మొలిచాయి అనేటువంటి ఆలోచన అనేటువంటిది రావచ్చు. కొన్ని దగ్గరలో వచ్చి కొబ్బరి చెట్లు మొలుచుంటాయి, ఎలాగొచ్చింది అనేటువంటిది ఒక ఆలోచన అనేటువంటిది అందరికీ వస్తుంది. కొన్ని మొక్కల విత్తనాలు గాలి ద్వారా వెదజల్ల ఎక్కడి నుంచి వస్తాయి? గాలి వీచినప్పుడు ఆ యొక్క విత్తనాలు కూడా గాలికి ట్రావెల్ చేసి అంటే ప్రయాణం చేసి తద్వారా వేరొక చోట మొక్కల వంటివి కొత్త మొక్కలు మొలుస్తాయన్నమాట. అనగా మొక్కలకు కూడా ఆ పరిసరాల నుంచి సహాయం అనేటువంటి లభిస్తుంది. అంటే గాలి ద్వారా కూడా వేరే చోటికి వెళ్ళి అక్కడ మొలుస్తుందన్నమాట. సజీవులు పరిసరాల నుంచి వస్తువులను పొందటం వలన పరిసరాల్లో ఏ విధమైనటువంటి పరిణామం కలుగుతుంది. ఇప్పుడు చనిపోయిన జంతువుల మాంసాన్ని రాబందులు, నక్కలు మొదలగున జంతువులు తింటాయి. కడుపు నింపుకొనుచు పరిసరాలను శుభ్రపరుస్తాయి అన్నమాట. సో అవి తింటాయన్నమాట, చనిపోయినటువంటి వాటిని తింటాయి. చనిపోయిన జంతువుల అవశేషాలు కుళ్ళిపోతాయి అన్నమాట. కుళ్ళిపోతాయి, మట్టిలో కలుస్తాయి అన్నమాట. ఈ మట్టిలో కలిసిపోతాయి మన యొక్క శరీరంలో ఉన్నటువంటి భాగాలన్నింటినీ. అందుకనే కొంతమంది పూడుస్తారు, కొంతమంది వచ్చేసి కాలుస్తారు. ఈ విధంగా వచ్చేసి మన యొక్క శరీరాన్ని కూడా వచ్చేసి ఈ విధంగానే చేస్తారనమాట. సో జంతువులు చనిపోయిన తర్వాత వచ్చేసి అవి ఏమైపోతాయి, కుళ్ళిపోతాయి లేదా మట్టిలో కలిసిపోతాయి అనమాట. చెట్ల ఆకులు రాలిపోయి అవి కూడా మట్టిలో కుళ్ళిపోతాయి. దానివల్ల నేల మరలా సారవంతమవుతుంది. సారవంతమైనటువంటి నేల వలన మొక్కలకు మరలా పోషణ అనేటువంటి లభిస్తుంది. అంటే దాంట్లో వచ్చేసి మంచి పోషణ అనేటువంటి విలువలు కలుగుతాయన్నమాట. అంటే సజీవుల వల్ల నిర్జీవ వస్తువుల్లో కూడా మార్పు అనేటువంటిది సంభవిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మేక ఏం చేస్తుందో, సరే గొర్రె మొదలగు రోమాలు బొచ్చు వచ్చేసి గల జంతువులు గుబురు మొక్కల ఆకులను తింటాయి. గుబురుగా ఉండేటువంటి పెరిగేటువంటి ఆకులని ఎక్కువగా తింటాయి. ఆ సమయంలో గొర్రె వెంట్రుకలలో కొన్ని మొక్కల విత్తనాలు చిక్కుకుంటాయన్నమాట. దాని ముఖానికి చిక్కుకుంటాయన్నమాట విత్తనాలు. చిక్కుకున్నప్పుడు ఏమవుతాయంటే ఆ గొర్రె వేరొక చోటికి వెళ్ళినప్పుడు, అంటే ఆ గొర్రె వచ్చేసి ఒక చోటు నుంచి ఇంకో చోటికి ప్రయాణం చేస్తుంది కదా, అలా వెళ్ళినప్పుడు నోటిలో అతుక్కుపోయినటువంటి విత్తనాలు ఏమవుతాయి, వేరే దగ్గర పోయి వెదజల్లుతాయి అన్నమాట. వెదజల్లినప్పుడు అక్కడ వచ్చేసి చెట్లు అనేటువంటి మొలుస్తాయి. అందువల్ల వేరు వేరు చోట్ల ఆ జాతి కొత్త మొక్కలు మొలుచుటకు సహాయపడుతుంది. కాబట్టి అబ్బా ఇక్కడ ఎట్లా ఈత చెట్లు వచ్చాయి, ఇక్కడ ఎట్లా వచ్చేసి కొబ్బరి చెట్లు వచ్చాయి, ఈ ప్రాంతంలో ఎక్కడ ఏమీ కనిపించడం లేదు, ఎలా వచ్చినాయి అంటే ఈ విధంగానే ప్రయాణం చేస్తాయి. ఒకటి గాలి ద్వారా, ఒకటి వచ్చేసి జంతువుల ద్వారా, మరలు పక్షుల ద్వారా వచ్చేసి ప్రయాణం చేసి విత్తనాలు అనేటువంటిది ఇంకో దగ్గర మొలుస్తాయి. అంటే జంతువులు మరియు మొక్కలు ఒకదానికొకటి సహాయపడతాయి అన్నమాట. ఓ జంతువులు మొక్కలు వచ్చేసి ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి. అది నోరు లేనటువంటిది అయినప్పటికీ ఒకరినొకరు సహాయం చేసుకుంటారు. దానికి కూడా తెలియదు అనమాట ఆ విధంగా సహాయం చేస్తుంది అన్నటువంటిది ఆ యొక్క జంతువుకు కానీ ఆ యొక్క చెట్టుకు కానీ తెలియదు, చెట్టు విత్తనానికి కానీ తెలియదు. ఎందుకని తెలియదు? అవి వచ్చేసి నిర్జీవం కాబట్టి. సో అది మొలిచిన తర్వాతే అది వచ్చేసి సజీవము, దానికి వచ్చేసి ప్రాణం అనేటువంటిది వస్తుంది. తర్వాత వచ్చేసి మనము ఏం నేర్చుకున్నామో చూద్దాము. మన పరిసరాల్లో అనేక వస్తువులు ఉన్నాయి. కొన్ని సజీవులు మరి కొన్ని నిర్జీవులు. సజీవులు స్వయంగా కదలికలు చేస్తాయి, అంటే కదులుతాయి. సజీవులు ఆహారము అవసరము, ఆహారం తిని అవి పెరుగుతాయి. వాటి నుంచి వాటిలాంటి సజీవయే తయారవుతుంది. సో అదే విధమైనటువంటి సజీవియే తయారవుతుంది. సజీవులలో, సజీవులు అంటే ప్రాణం ఉన్నటువంటివి అనమాట. సజీవులలో కొన్ని జంతువులు, కొన్ని మొక్కలు ఉన్నాయి. సజీవులు అవసరాలన్నీ పరిసరాల నుండే సమకూరుతాయి. నిర్జీవ వస్తువులలో కూడా సజీవుల వల్ల మార్పు అనేటువంటి సంభవిస్తుంది. పరిసరాల్లోని అంశాలన్నీ ఒకదానిపై ఒకటి పరస్పరము ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం అందరము వచ్చేసి ప్రకృతి పైన ఆధారపడి కంపల్సరీ ఉంటాము. మనం వచ్చేసి ప్రకృతి పైనే ఆధారపడి ఉంటాము. వీటిని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. పరిసరాల నుంచి లభించేటువంటి వస్తువుల ద్వారానే సజీవులన్నింటి అవసరాలు సమకూరుతాయి. అలాంటి వస్తువులను వ్యర్థం అనేటువంటి చేయకూడదు. పరిసరాలకు మన ద్వారా హాని జరగకుండా మనం జాగ్రత్త అనేటువంటిది తీసుకోవాలి.